హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్న గృహపతి అవతార గాథ చదువుకుంటున్నాము. అందులో భాగంగా పుత్రార్థే తపస్సుకెళ్లిన విశ్వానరుడు ఎనిమిదేళ్ల బాలుని చూసి ఎనిమిది శ్లోకాలతో స్తుతించాడు అన్నంతవరకు చదువుకున్నామండి. ఆ శ్లోకాలు ఏంటి, ఎలా స్తుతించాడు అన్నది ఈరోజు కంటిన్యూ చేద్దాం. బ్రహ్మ సజాతీయ విజాతీయ స్వగత భేదములే లేని పూర్ణ సత్యతత్వము ఈ నానాత్వము కన్పట్టునదియే కాని సత్యము కాదు. రుద్రుడు ఒక్కడే గలడు, రెండవ తత్వము లేదు. కావున అద్యయుడవు మహేశుడవు అగు నిన్ను శరణుజొచ్చుచున్నాను. హే శంభో, సర్వమును సృష్టించి లయము చేయువాడవు నీవే. వివిధ రూపములో అఖండ సత్తారూపములో నుండే నీకు రూపము లేదు. ప్రత్యేగాత్మ స్వరూపుడవగు నీకు అద్వయుడవైనను అనేకముగా కనపటుచున్నావు. కావున ఈశ్వరుడవగు నిన్ను తప్ప ఇతరులను నేను శరణు పొందటం లేదు. త్రాడునందు పాము, ముత్యము చిప్పయందు వెండి, ఎండమావులయందు నీరు ఎట్లో మిథ్యమో అటులనే సద్గుణుడవగు నీయందు విశ్వము మిథ్యయగును. దేనిని తెలిసినచో ప్రపంచము సత్వతః తెలియనట్టు యగునో అట్టి మహేశునికి శరణు పొందుతున్నాను. నీటి యందలి చల్లదనము, నిప్పు ఎందలి వేడి, సూర్యుని ఎందలి తాపము, చంద్రుని ఎందలి ఆహ్లాదకరము, పుష్పమునందలి పరిమళము, పాలలోని వెన్న నీవే. కావున హే శంభో, నిన్ను నేను శరణు వేడుచున్నాను. నీవు శబ్దమును వినెదవు, కాని నీకు చెవులు లేవు. నీవు ఆఘ్రాణించెదవు, కాని నీకు ముక్కు లేదు. నీకు పాదము లేకున్నను దూరము నుండి వచ్చెదవు. కన్నులు లేని నీవు చూచుచున్నావు, జిహ్వము లేని నీవు రుచిని తెలియచున్నావు. నీ స్వరూపమును పూర్ణముగా ఎవరు ఎరుంగగలరు? కావున నిన్ను శరణు వేడుచున్నాను. ఓ ఈశ్వర, వేదము సాక్షాత్తుగా నిన్ను ఎరుంగజాలదు. విష్ణువుగాని సర్వము సృజించు బ్రహ్మగాని నిన్ను ఎరగరు. యోగి శ్రేష్ఠులు ఇంద్రాది దేవతలు నిన్నెరగరు. కాని భక్తుడు నిన్ను తెలియగలుగును. కావున నిన్ను శరణు పొందుచున్నాను. నీకు గోత్రము లేదు, జన్మ నాశములు లేవు. నీకు రూపము లేదు, శీలము లేదు, దేశము లేదు. ఇట్టివాడవైనను నీవు ముల్లోకములకు ప్రభువు. నేను నిన్ను సేవించుచున్నాను. నా కోర్కెలన్నిటినీ ఈడేర్చుము. ఓ మన్మదాంతక, సర్వము నీ నుండి ఉద్భవించినది. సర్వము నీవే. గౌరిపతివి నీవు, దిగంబరుడవగు నీవు పరమశాంత స్వరూపుడవు. వృద్ధుడవు నీవే, యువకుడవు నీవే, బాలుడవు నీవే. నీచే వ్యాప్తము కాని తత్వము ఏది గలదు? నేను నిన్ను నమస్కరించుచున్నాను. బ్రాహ్మణుని స్తోత్రానికి బాలుడైన శంకరుడు ప్రీతుడై ఏదైనా ఉత్తమమైన వరాన్ని కోరుకొనవలసిందిగా పల్కగా, ప్రభు, సర్వజ్ఞుడవైన నీకు తెలియనిది ఏమున్నది? సర్వాంతర్యామి సర్వసాక్షివి అగు నిన్ను కోరవలెనా? యాచకుడు గడ్డి పరక కంటే తేలిక కదా. మోక్షాన్ని కూడా నేను యాచించను. నాకు అర్హమైన దానిని నీవే అనుగ్రహించు అని పలికి ఊరుకున్నాడు విశ్వానరుడు. దానికి శంకరుడు మరింతగా సంతోషించి, ఓ విప్రోత్తమ, త్వరలో నేను నీ పుత్రుడనే జన్మించి గృహపతి నామధేయంతో వర్ధిల్లి దేవతలకు సైతం ప్రియుడను కాగలను. సంతానార్థులైన దంపతులు ఈ అభిలాషాష్టకాన్ని పఠిస్తే తప్పక పుత్ర సంతానవంతులవుతారు అని వరమిచ్చి అదృశ్యుడయ్యాడు.
శంకరానుగ్రహంతో సఫలీకృత మనోరథుడై ఇంటికి వచ్చి ఇల్లాలికి జరిగిన వృత్తాంతాన్ని చెప్పి తిరిగి శివార్చనలో మునిగిపోయాడు బ్రాహ్మణుడు. శంకర వరప్రభావంచే పూర్వజన్మ కర్మరూపమైన అవరోధాలు తొలగగా శుచిష్మతి గర్భవతి అయింది. పూర్ణ గర్భ వికాసాన్ని, పుత్ర సంతానాన్ని కోరి పుంసవన సంస్కారాన్ని శాస్త్రోక్తంగా జరిపించాడు విశ్వానరుడు. సుఖప్రసవాన్ని కోరి ఎనిమిదవ మాసంలో సీమంతాన్ని చేశారు. నెలలు నిండగానే బృహస్పతి కేంద్రంలో ఉండగా శుభయోగంలో శుభలగ్నంలో తూర్పు దిక్కు పొలపైన పున్నమచంద్రుని కనినట్లు బాలుని కన్నది శుచీష్మతి. పురుడు వెళ్ళగానే పదకొండవ రోజున వైశ్వానర తేజంతో వెలిగిపోతున్న బాలునికి గృహపతి అని నామకరణం చేశారు. దేవతలందరూ ఆశీర్వదించారు. తండ్రి ఆ బాలునికి నాలుగవ మాసంలో ఇంటి గడప దాటుట అనే ఆచారాన్ని, ఆరవ మాసంలో అన్నప్రాశనను, సంవత్సరం నిండిన తదుపరి పుట్టు వెంట్రుకలు తీయుట అనే ఉత్సవాన్ని యథాశాస్త్రీయంగా జరిపించాడు. శ్రవణ నక్షత్రం నాడు చెవులు కుట్టించాడు. ఏడు సంవత్సరాలు నిండగానే ఉపనయన సంస్కారాన్ని యథావిధిగా నెరవేర్చాడు. ఆ బాలుడు తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చేసరికి షడంగాలతో కూడి చతుర్వేదాధ్యయనాన్ని పూర్తి చేశాడు. శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, జ్యోతిషము, కల్పము, నిరుక్తము ఈ ఆరు షడంగాలు. ఇలా ఉండగా ఒక రోజున నారద మహర్షి విశ్వానరుని పర్ణశాలకు వచ్చి ఆ బ్రహ్మచారి సాముద్రిక లక్షణాలను పరిశీలించి, ఓ మహాత్మా, ఈ బాలుడు అల్పాయుష్కుడు. పన్నెండవ సంవత్సరం వయసులో అగ్ని వలన గండం ఉంది. జాగ్రత్తగా కుమారుని రక్షించుకో అని భవిష్యత్తును చెప్పి వెళ్ళిపోయాడు. దేవర్షి పలుకులకు పట్టరాని దుఃఖంతో రోదిస్తున్న తల్లిదండ్రులను ఓదారుస్తూ గృహపతి ఇలా అన్నాడు. ఓ జననీ జనకులారా, మీరు శోకాన్ని విడిచిపెట్టండి. నా జన్మ కారణం నాకు తెలుసు. నన్ను కాలుడు కూడా ఏమీ చెయ్యలేడు. శాశ్వతుడు, నిత్యుడు, విభుడు అగు శంకరుని ఆరాధించి నేను జరామరణాదులను జయిస్తాను. ఇలా ప్రతిజ్ఞాపూర్వకంగా పలికి తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించి వారికి ప్రదక్షిణ నమస్కారాదులు చేసి వారి అనుమతితో కాశీనగరాన్ని చేరుకున్నాడు. ఇలా తల్లిదండ్రులకు ధైర్యం చెప్పి కాశీ వెళ్ళిన గృహపతి ఎవరిని గూర్చి తపస్సు చేశాడు, ఏం జరిగిందన్నది రేపటి భాగంలో చదువుకుందామండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.